నార్త్ ఈస్ట్ స్టేట్లో మణిపూర్లో జరుగుతున్నటువంటి సంఘటన అసలు భారతదేశంలో భాగమా మణిపూరు అని ఆలోచన చేయకుండా అక్కడ ఇప్పటికీ 700-800 మంది చనిపోవడం జరిగింది. మహిళలను రోడ్ల మీద అరాచకం చేయడం, మానభంగాలు చేయడం, మళ్ళా నిన్నటిగాక మొన్న మళ్ళా నలుగురిని చంపేయడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారు న్యాయయాత్ర, న్యాయం జరగాలి ఈ దేశంలో, పేదవానికి సరి అయిన న్యాయం జరగాలి. ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండో దాని ప్రకారంగా ప్రభుత్వాలు నడుస్తలేవు అనే నిదర్శనం. ఎందుకంటే ఎప్పుడైతే మణిపూర్ నుంచి పాదయాత్రలో మేము కూడా పాల్గొన్నాం, అది రాను రాను అస్సాంకి వచ్చే లోపల ఆయన జనంలో ఎక్కువైతే ట్రైబల్ గిరిజనులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రోడ్ల మీద వచ్చి వారికి స్వాగతాలు పలుకుతుంటే ఉండలేక మా కార్యకర్తల మీద అటాక్ చేస్తారు. రాహుల్ గాంధీ కార్యక్రమాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ప్రజాస్వామ్యమేనా అంటున్నా.